ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 18వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 18. ఈ కీర్తనను దావీదు ఎప్పుడు రాశాడో మనకు తెలుసు. యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతనిని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను అని పైన చిన్న అక్షరాలతో రాయబడి ఉంది. దావీదు సౌలు నుండి పారిపోయిన దినాలు ముగిశాయి. ఇష్బోషెతుతో, సౌలు కుమారుడితో అంతర్యుద్ధం కూడా ముగిసింది. 12 గోత్రాల వాళ్ళు అతనికి కిరీటాన్ని ధరింపచేశారు. వెలుపటి లోపలి శత్రువులందరూ అతని కాళ్ళ దగ్గరకు వచ్చారు. దావీదు సింహాసనాన్ని నిత్యము స్థాపిస్తాననే శుభవార్త దేవుని దగ్గర నుండి నాతాను ప్రవక్త తెచ్చాడు. ఈ కీర్తన బైబిల్లో 2 సార్లు రాయబడింది. ఇది చరిత్ర పుస్తకంలో ఒకసారి, ఇదిగో ఈ కీర్తనల పుస్తకంలో కూడా ఉంది. అయితే ఈ 2 చోట్ల కొన్ని మార్పులు ఉన్నాయి. దావీదే స్వయంగా ఆ మార్పులు చేసి దేవాలయపు గాయక బృందానికి ఇచ్చాడు. యెహోవా దాసుడు అని దావీదు తనను గూర్చి చెప్పుకున్నాడు. ఈ మాట బైబిల్లో కొద్దిమందికి మాత్రమే వ్రాయబడింది. మోషే, యెహోషువ వీళ్ళిద్దరూ కూడా ఈ పేరుతోనే గౌరవించబడ్డారు. అయితే ఈ పేరు శాశ్వతంగా మెస్సయ్యాకు మాత్రమే చెందుతుంది. యెషయా భక్తుడు ఆ విధంగానే వర్ణించాడు. మార్కు సువార్తికుడు తన సువార్తలో ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభువును గూర్చి చిత్రీకరించాడు.
ఇటువంటి కీర్తనలు మనం 50 కీర్తనలు ఉన్నట్టుగా చూస్తాం. వాటిలో ఇది మొదటిదనమాట. ఇవన్నీ కూడా విజయానికి సంబంధించిన కీర్తనలు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన మాట ఉంది. ఏంటంటే సౌలు చేతి నుండి అని. దీనిని అక్షరార్థంగా చెప్పాలంటే సౌలు పంజా నుండి అని వస్తుంది. దావీదు గొలియాతును చంపడానికి వెళ్ళినప్పుడు సౌలుతో తన విజయాలను గూర్చి చెబుతూ, సింహం పంజా నుండి, ఎలుగుబంటి పంజా నుండి నన్ను విడిపించిన దేవుడు ఫిలిష్తీయుని పంజా నుండి కూడా విడిపిస్తాడు అన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 17లో పంజా అనే మాట సౌలును గూర్చి కూడా అన్నాడు. ఈ కీర్తన తన శత్రువులందరి మీద విజయం సాధించిన తరువాత రాయబడింది. మనం ఈ కీర్తనను చరిత్ర కీర్తనగా కాకుండా ప్రవచనాత్మకంగా చూద్దాం. దావీదు జీవితాన్ని చూసినట్లుగా కాకుండా యేసుక్రీస్తు జీవితాన్ని చూసినట్లుగా మనం చూద్దాం. మొదటి 6 వచనాల్లో దావీదు తృప్తి కలిగినటువంటి ఆరాధకుడు అనమాట. 18వ కీర్తన 7వ వచనం నుంచి 45వ వచనం వరకు దావీదు ఆత్మవిశ్వాసం కలిగినటువంటి యుద్ధవీరుడు. ఆత్మవిశ్వాసం కలిగినటువంటి యుద్ధవీరుడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును దావీదు జీవితాన్ని చూసినట్లుగా కాకుండా యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసినట్లుగా మనం ఈ కీర్తనను ధ్యానం చేసుకుందాం. మొదటి 19 వచనాల్లో ఆయన తృణీకరించబడ్డాడు. ఈ కీర్తనలో యేసుక్రీస్తు ప్రభువును గూర్చి తృణీకరించబడిన ప్రవక్త అని, రాజు అయిన యాజకుడని, సర్వాధికారి అయిన రాజు అని ఈ 3 విధాలుగా ఆయన గురించి మనం చూడవచ్చు. ఒకటి, తృణీకరించబడిన ప్రవక్త. మొదటి 19 వచనాల్లో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మోషే చెప్పిన ప్రవక్తగా వచ్చాడు. నాలాంటి ఒక ప్రవక్తను దేవుడు మీలో నుండి పుట్టిస్తాడు అన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన వర్తమానాల్లో, చేసిన అద్భుతాల్లో ఆయన నిజముగా ప్రవక్తే. ఆయన మాటలలోనూ క్రియల్లోనూ శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు అంటారు ఎమ్మాయి అనే దారిలో వెళుతున్నటువంటి శిష్యులిద్దరు. ప్రవక్తల వలె ఆయన తృణీకరించబడి చంపబడ్డాడు. ఈ కీర్తనలో దావీదు దాన్ని చూపిస్తున్నాడు. మొదటి 3 వచనాలు మనం చూస్తే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించు. మనుషులు ఏమనుకున్నా తనకేం జరిగినా మన ప్రభువు తండ్రి అయిన దేవుని యందు చెక్కు చెదరని విశ్వాసంతో ఉండేవారు ఉన్నారు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నారు. ప్రేమ అనే మాటను, ఆ మాటకు, ప్రేమ అనే మాటకు కౌగిలించుకొనుట అనే అర్థం కూడా వస్తుంది. దేవుని గురించి మనం ధ్యానిస్తూ ఆత్మలో భావోద్వేగం పొంగినప్పుడు దేవుని చుట్టూ మన చేతులు వేసి పట్టుకుందాం అనిపిస్తే అదే నిజమైన ప్రేమ. మనకి ఎప్పుడన్నా అలా అనిపించిందా? దావీదుకు ఇంకా చెప్పడానికి మాటలు లేక నా బలం, నా కొండ, నా కోట, నా విమోచకుడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఎత్తైన కోట అని చెబుతూ దేవుడు తనకేమై ఉన్నాడో వివరించాడు. నా అనే మాట 9 సార్లు రాయబడింది. నా అనే మాట 9 సార్లు రాయబడింది. ఆయన దగ్గర మనం చిన్నపిల్లలాగా ఉండాలని దేవుడు కోరుతాడు. ప్రవక్తలకే యువరాజు అయినటువంటి యేసుక్రీస్తుకు అన్ని సమయాల్లో దేవుని యందు విశ్వాసం ఉంచడం తెలుసు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచాడు. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నన్ను రక్షించును అంటారు. యేసుక్రీస్తు వారి జీవితంలో 7 ముఖ్యమైన సంఘటనలు ఉన్నాయి. ఆయన పుట్టుక, బాప్తిస్మం, శోధింపబడుట, రూపాంతరం చెందుట, సిలువ వేయబడుట, పునరుత్థానం, ఆరోహణం.
వీటిని మనం ధ్యానిస్తే ఆయనతో మనం సన్నిహిత సహవాసం కలిగి ఉంటాం. 4వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పడిన వేదన చూస్తాం. సజీవుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తుకు పాపాత్ములైన మనుషులు పక్కా ప్రణాళికతో సిలువ మరణానికి అప్పగించడం అనే సంఘటన చరిత్రలో లిఖింపబడలేదు. ఈ కీర్తనను మనం ప్రవచనాత్మక దృష్టితో చూచి తిన్నగా కల్వరి వద్దకు వెళితే మూడు విషయాలు మనం చూస్తాం. ఒకటి, హింసింపబడుట. 4వ వచనం నుంచి 6వ వచనం వరకు చూస్తే, మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనుల వరద పొర్లువలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఈ వచనాలు 4 నుంచి 6 వచనాలు ప్రభు యొక్క మరణాన్ని వివరిస్తూ ఉన్నాయి. యాత్రికుని ప్రయాణం పుస్తకంలో క్రైస్తవుడు నిరీక్షణ ఇద్దరు కలిసి పరలోక పట్టణం దగ్గరకు వస్తారు. ఆ పట్టణం చుట్టూ ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఈ యాత్రికులిద్దరూ ఆ పట్టణాన్ని చేరడానికి వేరే మార్గం లేదా అని అక్కడ ఉన్నటువంటి వారిని అడిగారు. ఉంది, కానీ ఆ మార్గంలో ఎప్పటి వరకు హానోకు, ఏలియా అని ఇద్దరే ప్రయాణం చేశారు అన్నారు. ఈ నది లోతుగా ఉంటుందా అని యాత్రికులు అడిగారు. అప్పుడు వాళ్ళు అంటారు, మీ విశ్వాసం మీద అది ఆధారపడి ఉంటుందని జవాబు చెప్తారు. యాత్రికులిద్దరూ నదిలో దిగగానే క్రైస్తవుడు మునిగిపోసాగి కేకలు వేస్తాడు. అతని స్నేహితుడు, భయపడవద్దు, నాకు క్రింద నేల తగులుతుంది అని ధైర్యం చెప్తాడు. క్రైస్తవుడు అనుభవించిన దానికంటే ఎక్కువగా మన ప్రభు మరణ వేదనలు అనుభవించారు. మరణపు కెరటాలు ఆయన మీద పడి ఆయన ముంచేశాయి. యాత్రికుడు కేకలు వేసినట్టుగానే మన ప్రభువు కూడా వేదనతో మొరపెట్టారు. ఆ వేదనాభరితమైన కేక భూ వాతావరణాన్ని చీల్చుకొని విశాల విశ్వాన్ని, నక్షత్ర మండలాన్ని దాటుకుంటూ దేవుని చెవులకు వినపడింది. అయితే నిశ్శబ్దమే ఆ కేకకు జవాబైంది.
ఇప్పుడు ఆయన కాళ్లకు నేల తగలడం లేదు. ఇంకా మనం చూస్తే 7-8 వచనాల్లో భూమి కంపించి అదిరింది, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికారంధ్రం నుండి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను అంటున్నాడు. చరిత్రకారుడు చరిత్ర ప్రకారం చూస్తే ఇది దావీదు యొక్క శత్రువుల నుండి దేవుడు దావీదును విడిపించుటను సూచిస్తూ ఉంది. అయితే మనం ప్రవచనాత్మకంగా చూస్తున్నాం కాబట్టి, ఇది కల్వరి శిలువకు సంబంధించింది కాబట్టి, సృష్టికర్త అయినటువంటి ఆ ప్రభువు మరణించగానే సృష్టి అంతా తిరగబడింది, చీకటి ఆవరించింది, బండలు బద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి. దేవుడు తన హస్తాన్ని సూర్యుని మీద, రాళ్ల మీద, తన పరిశుద్ధ స్థలం మీద, సమాధుల మీద, సైనికుల మీద ఉంచాడు. భూమి పునాదులు కంపించాయి. సూర్యుడు అవమానంతో ముఖాన్ని త్రిప్పుకున్నాడు. ఇది మత్తయి సువార్తలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఆఖరి అధ్యాయాల్లో మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించినప్పుడు జరిగినటువంటి సంఘటనలు అన్నమాట. 27వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇది ప్రవచనాత్మకంగా చూస్తున్నాం కాబట్టి ఈ కీర్తన, ఆయన మరణించినప్పుడు ఆ భూమి కంపించింది, భూమి కంపించింది. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా కూడా కటిక చీకటి కమ్మింది, కటిక చీకటి కమ్మింది. సూర్యుడు అదృశ్యుడయ్యాడు అనమాట. సూర్యుడు అదృశ్యుడయ్యాడు. ఆయన బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగింది. భూమి వణికింది, బండలు బద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచాయి. వారు సమాధుల్లో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడ్డారు.
శతాధిపతి అతనితో కూడా యేసుకు కావలి ఉన్నవారు భూకంపాన్ని, జరిగిన కార్యాలను చూచి మిక్కిలి భయపడి నిజముగా ఆయన దేవుని కుమారుడని చెప్పుకున్నారు. ఇంకా మనం చూస్తే 9 నుంచి 11 వరకు, 9వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే, మేఘములను వంచి ఆయన వచ్చాను. మేఘములను వంచి ఆయన వచ్చాను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉంది. కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చాను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకుని. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత దేవుడు లోకాన్ని ఎలా కంపింపజేశాడో కీర్తనకారుడు ఇక్కడ వివరిస్తున్నాడు. దేవుడే దిగి వచ్చి లోకాన్ని గడగడలాడించాడు. దావీదు ఇక్కడ కొన్ని విషయాలు చెబుతున్నాడు. దేవుడు ప్రభావంతో దిగి వచ్చాడని. దేవుని సన్నిధిలో నిలిచే ఆయన పరిచారకులైన కెరూబులు, గాఢాంధకారము, ఆకాశ మేఘాలు వచ్చాయి. దేవుని శాపము ఒక భయంకరమైన మర్మం. ఈ చీకటిని చీల్చుకొని యేసుక్రీస్తు ప్రభు యొక్క నిస్సహాయమైన ఆక్రందన వినపడుతుంది. ఇంకా 18వ వచనంలో, 18వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం వరకు చూస్తే, ఆయన తన బాణములను ప్రయోగించి శత్రువును చెదరగొట్టాడు. కొద్ది నిమిషాల క్రితం వరకు యేసుక్రీస్తు ప్రభువును వారు అపహసిస్తూ ఆయన దూషించి ద్వేషించారు. ఇప్పుడు వారు హడలిపోతున్నారు. కమ్ముకున్న చీకటి తొలగిపోగానే ప్రజలందరూ గుండెలు బాదుకుంటూ భయాందోళనతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. నలిగిపోయిన ప్రాణం లేని ఆకాశం శిలువ మీద ఉంది. ఆయన సమాధి మీద విజయాన్ని సాధించారు. 16వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే, ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకున్నాడు. నేను ఆయనకి ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించాడు అంట.
16వ వచనం నుంచి 19వ వచనం వరకు, నన్ను పట్టుకుని మహాజలరాశుల నుండి తీశాడు. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించేవారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించాడు. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకున్నాడు. మరణాన్ని తప్పించాడు. నేను ఆయనకి ఇష్టడను కనుక ఆయన నన్ను తప్పించాడు. మరణం మహాబలమైన శత్రువు. బలవంతులైన రోమా సైనికులు ఆయుధాలతో ఆయన సమాధికి కాపలా కాస్తా ఉన్నారు. రోమా ప్రభుత్వం ముద్ర, కావలి ఇవేవి పునరుత్థానానికి అడ్డు రాలేదు. దేవుడు తన దూతను పంపి సమాధిని తెరిచి ఖాళీ సమాధిని పునరుత్థానానికి రుజువుగా ఉంచి యాజకులు, అధిపతి, అధికారులు సిగ్గుపడేలా చేశారు. ఇంకా 20 వచనం నుంచి 31 వచనం వరకు ఆయన రాజు యాజకుడు, ఆయన రాజు యాజకుడు. ఇప్పటి వరకు ఆయన ప్రవక్తగా మనం చూసాం. ప్రవచనాత్మకంగా ఈ కీర్తనను మనం ధ్యానం చేసుకుంటూ ఒక ప్రవక్తగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఏ రీతిగా ఆయన మన కోసం శిలువ శ్రమలు సహించారో ఆ విషయాలన్నీ మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఇంకా ఆయన ఈ అధ్యాయంలో యాజకుడుగా ఉన్నాడు. రాజు అయిన యాజకుడు, రాజు అయిన యాజకుడు. తర్వాత తిరిగి రానై ఉన్నటువంటి సర్వాధికారి, తిరిగి రానై ఉన్న సర్వాధికారిగా ఈ అధ్యాయంలో మనం ప్రవచనాత్మకంగా ప్రభువుని గురించి చూస్తాం. రాజు అయిన యాజకుడు, సర్వాధికారి అయిన రాజుగా మనం చూస్తాం. 19వ వచనం వరకు మనం చూసినటువంటి విషయాల్లో ఆయన ప్రవక్తగా ఈ లోకానికి వచ్చాడు, తృణీకరించబడ్డాడు. అన్ని సమయాల్లో ఆయన తండ్రి యందు విశ్వాసం ఉంచాడు. సిలువలో వేదన అనుభవించాడు. ఆయన హింసించారు, ఆయన మరణించాడు. భూమి కంపించింది. భయపడినటువంటి ప్రజలు పారిపోయారు. ఆయన సమాధి మీద, మరణం మీద విజయాన్ని సాధించి మళ్ళీ తిరిగి లేచాడు. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.